అనంతవంత ఇమే దేహాః శరీరిణః అనాశినో ప్రమేయతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోऽయం పురాణः నాన్యతే హన్యమానే శరీరే వేద వినాశనం నిత్యం యమేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం వాసాంసి జీర్ణాని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపః న శోచయతి మారుతః అచ్ఛేద్యోऽయమదాహ్యోऽయం నిత్యః సర్వగతః సాధుః అచలోऽయం సనాతనః అవ్యక్తోऽయమచింత్యోऽయం అవికార్యోऽయముచ్యతే. తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం నతుమర్హసి. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమన్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వా పాకృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న తతో యుద్ధాయ యుధ్యస్వ నైవం పాపమవాప్స్యసి.
జయ గురుదత్త. భక్తులందరికీ మనవి. ఈ రోజు మన అహోరాత్ర పారాయణం 24 గంటల పారాయణము పొద్దున 6 గంటలకే స్టార్ట్ అయింది. ఎంతో మంది భక్తులు విచ్చేశారు. ఇప్పుడు అప్పుడే నాలుగో అధ్యాయం చదువుతున్నారు. ఇక్కడ హైదరాబాద్ లో ఉండే వాళ్ళు భక్తులు ప్రతి ఒక్కరు కూడా 24 గంటల పారాయణంలో 6 గంటల నుంచి 8, 8 గంటల నుంచి 10, 10 నుంచి 12, అలా 12 స్లాట్లు ఉన్నాయి. మీ ఇష్టం ఉన్న టైంలో ఎవరైనా వచ్చి ఇక్కడ పారాయణం చేయొచ్చు. రాత్రి కూడా తెల్లవార్లు, రాత్రి అహోరాత్రి కాబట్టి బయట తెల్లవార్లు కూడా ఉంటుంది. ఎవరైనా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. మనమందరం కూడా ఈ కోటి పారాయణంలో ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మేమంతా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. జయ గురుదత్త, జయ బోలో సద్గురు గణపతి సచ్చిదానంద స్వామికి జై. జయ గురుదత్త రమ్య. ఇప్పుడే భగవద్గీత పారాయణం స్టార్ట్ అయింది. రెండు చాప్టర్లు అయిపోయాయి. బాగానే ఉంది అటెండెన్స్. జయ గురుదత్త.
ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః. రసవర్జం రసోऽప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః. ఇంద్రియాణి సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః. వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోऽభిజాయతే. క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః. స్మృతిభ్రంశాత్ ఆత్మా ప్రసాదమధిగచ్చతి. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ప్రసన్నచేతసో యాశు బుద్ధిః పర్యవతిష్టతే. నాస్తి బుద్ధిరయుక్తస్య న చాయుక్తస్య భావనా న చాభావయత శాంతిః అశాంతస్య కుతః సుఖం. ఇంద్రియాణాం విచరతాం యన్మనో తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. సర్వభూతానాం తస్యాం జాగ్రత్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని.
सा निशा पश्यतो मुनेः स शान्तिमाप्नोति न कामकामी विहाय कामान् सर्वान् पुमांश्चरति निःस्पृहः निर्ममो निरहङ्कारः स शान्तिमधिगच्छति। एषा ब्राह्मी स्थितिः पार्थ नैनां प्राप्य विमुह्यति। स्थित्वा स्यामर्थकालेऽपि ब्रह्मनिर्वाणमृच्छति।
జయ గురుదత్త. శ్రీ గణేశాంజనేయ స్వామి టెంపుల్ వాళ్ళల్లో ఈ రోజు అహోరాత్ర పారాయణం చేస్తున్నాం. శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆజ్ఞ మేరకు, శ్రీ దత్త విజయానంద స్వామి ఆజ్ఞ మేరకు మేమందరము 1108 పారాయణం 2 సంవత్సరాలు పట్టింది చేయడానికి. స్వామీజీకి తీసుకెళ్లి ఇస్తే స్వామీజీ వారు 1008 అన్నారు. 1008 11 నెలలలో చేశాం. ఆ 11 నెలలలో స్వామీజీకి సబ్మిట్ చేస్తే స్వామీజీ వారు నాకు ఇది సరిపోదు, రోజు పారాయణాలు కావాలని స్వామీజీ వారు చెప్పారు. శ్రీ శ్రీ గణపతి స్వామీజీ వారి ఆజ్ఞ మేరకు మేము అహోరాత్ర పారాయణము దిల్సుఖ్ నగర్ గుడి ఆంజనేయ స్వామి గుడిలో పారాయణం పెట్టుకున్నాం. పొద్దున 6 నుంచి 29 ఆదివారము 6 గంటల నుంచి 30వ తారీఖు సోమవారము 6 నుంచి 8కి 12 పారాయణాలు అహోరాత్ర పారాయణం అని 2 అవర్స్ కి ఒకటి కంప్లీట్ చేసేటట్లుగా ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ 300-400 జనాలు వచ్చారు. అందుకు అందరం కలిసి స్వామీజీ ఆజ్ఞ మేరకు అన్ని గుళ్ళల్లో, ఇళ్లల్లో ఎవరెవరికైనా ఒంట్లో బాగాలేని వాళ్ళు, ఆ మ్యారేజ్ వాళ్ళకు, బర్త్డేలకు స్వామీజీ వారు మమ్మల్ని వెళ్ళి చేయమని చెప్పారు. కాబట్టి స్వామీజీ వారి ఆజ్ఞ మేరకు ఇది చేస్తున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు చెప్తూ, వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు చెప్తూ, జై గురుదత్త, శ్రీ గురుదత్త. 6 గంటల నుండి హైదరాబాద్ ఉండే భక్తులు దీన్ని వినియోగించవచ్చు. హైదరాబాద్ లో ఉండే భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేదిగా మేము కోరుతున్నాము. అందరికీ కూడా ఇదే మా ఆహ్వానము. ఇది ఒకటి పిలవలేదు అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. పిలవాల్సిన అవసరం లేదు కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మన గణపతి సచ్చిదానంద స్వామి శుభ ఆశీస్సులు అందుకోగలరని కోరుతున్నాము.
భూతానామస్మి చేతన రుద్రాణాం శంకరశ్చాస్మి విఘ్నేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుశిఖరిణామహం పురోధసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కందః సరసామస్మి సాగరః మహర్షీణాం గురురహం గిరామస్మ్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోऽస్మి స్థావరాణాం హిమాలయः అశ్వత్థः సర్వవృక్షాయో మునిః ఉచ్చైశ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం వజ్రం ధేనూనామస్మి కామధుక్ ప్రజనశ్చాస్మి కందర్పः सर्वाणामस्मि वासुकिः अनन्तश्चास्मि नागानां वरुणो यादसामहं पितॄणां अर्यमा चास्मि यमः संयमतामहं प्रह्लादश्चास्मि दैत्यानां कालप्रलयतामहं मृगाणां च मृगेन्द्रोऽहमकरश्चास्मि स्रोतसामस्मि जाह्नवी सर्गाणामादिरन्तश्च मध्यं चैवाहमर्जुन अध्यात्मविद्या विद्यानां पादप्रवदतामहम् अक्षराणामकारोऽस्मि मन्त्रः सामासिकस्य च अहमेवाक्षयः कालः दाताहं विश्वतोमुखः मृत्युः सर्वहरश्चाहम् उद्भवश्च भविष्यतां कीर्तिश्रीवाक्षनारीणां निर्मेघादुरिक्षमा गृहस्थामतदा साम्नां गायत्री छन्दसामहं मासानां मार्गशीर्षोऽहं ऋतूनां कुसुमाकरः द्यूतं चलयतामस्मि तेजस्तेजस्विनामहं जयोऽस्मि निरीशतां मौनं चैवास्मि गुह्यानां ज्ञानं ज्ञानवतामहं यच्चापि सर्वभूतानां बीजं तदहमर्जुन न तदस्ति विना परन्तप एष भूतेशः प्रोक्तः विभूतेर्विभूतिमः सर्वं श्रीमदूर्जितमेव तत्तदेवावगच्छध्वं मम तेजोंश सम्भवम् अथवा बहुनैतेन विज्ञातेन तवार्जुन। तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे विभूतियोगो नाम दशमोऽध्यायः। सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज। अहं त्वा सर्वपापेभ्यः मोक्षयिष्यामि मा शुचः।
జై గురుదత్త, శ్రీ గురుదత్త. నా పేరు మహేష్ అండి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ యొక్క దివ్య ఆశీస్సులు, అట్లాగే దత్త విజయానంద స్వామీజీ యొక్క దివ్య ఆశీస్సులతో ఈ కోటి పారాయణ భగవద్గీత పారాయణ యజ్ఞం జరుగుతుందండి. ఈరోజు గణేష్ ఆంజనేయ టెంపుల్ దిల్సుఖ్నగర్లో భారీ ఎత్తున జరుగుతూ ఉంది. ఇది మార్నింగ్ 6 గంటల నుంచి అహోరాత్రి పారాయణము. ఇది 6 గంటల నుండి ఇప్పటి వరకు 7 స్లాట్లు కంప్లీట్ అయినాయండి. ప్రతి 2 గంటలకు వరకు 18 పారాయణాలు కంప్లీట్, 700 శ్లోకాలు నిరంతరంగా ఆపకుండా మా భక్త బృందం అంతా దీనికి సహకరిస్తున్నారు. ప్రతి స్లాట్ లో కూడా మినిమం 200 మంది తక్కువ కాకుండా ఇప్పటికే 1400 మంది పైన ఈ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ మహాయజ్ఞము ప్రతి చోట, ఈవెన్ ఇక్కడే కాకుండా మిగతా చోట్ల కూడా చాలా చోట్ల జరుగుతుంది. అహోరాత్రి పారాయణం అనేది ప్రతి స్టేట్ లో జరగాలని స్వామీజీ సంకల్పంతో ఇది నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది. అట్లాగే ఆన్లైన్ పారాయణాలు కూడా ఎవరైనా భక్తులు వాళ్ళ ఇంట్లో ఒకరి నుండి 100 మంది తర్వాత కూడా చేసుకోవచ్చు అని సెలవిచ్చారు స్వామీజీ ఆశీస్సులతో. వారు ఆ పారాయణం అయిన తర్వాత భగవద్గీత సంకల్పం చెప్పుకొని కంప్లీట్ అయిన తర్వాత వారి యొక్క ఫోటోలతో సహా మాకు పంపిస్తే మేమంతా అది డౌన్లోడ్ చేసేసి టెలిగ్రామ్ గ్రూప్ లో పెట్టుకుంటూ అందరి కౌంట్ ఎంతవరకు అయింది, ఈ కోటి యజ్ఞం కావాలంటే స్వామీజీ యొక్క 85వ బర్త్డే వరకు కంప్లీట్ కావాలని సంకల్పం చేశారు. దానికి చాలా చోట్ల నుంచి మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో నుంచి ఎంతో మంది ఈ భగవద్గీత పారాయణ యజ్ఞంలో ఇది నిరంతరంగా జరగాలని మేము లాస్ట్ టైం 108 చేశాము. స్వామీజీ ఏమన్నారు, 1108 చేయమన్నారు. ఈసారి 1108 చేసిన తర్వాత ఎప్పుడైతే ఆ రిపోర్ట్ సబ్మిట్ చేశామో స్వామీజీ ఒకటేసారి చెప్పారు, కోటి మహాయజ్ఞ కోటి పారాయణాలు చేసేంత వరకు మీరు నిరంతరంగా శ్రమించాలని ఒక ఆజ్ఞ వేశారు. ఈ ఆజ్ఞను శిరస వహించుకుంటూ మా భక్త బృందం అందరూ కూడా ఈ దానికి నిరంతరంగా ప్రతి చోట బృందాలు బృందాలుగా ఏర్పడి రోజు ఎక్కడో ఒక పారాయణాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇదంతటికి స్వామీజీ యొక్క సంకల్పము, జస్ట్ స్వామీజీ ఆజ్ఞ ఇచ్చారు. కోటి ఎలా జరుగుతుంది అని మేమంతా చాలా ఇదిగా ఉన్నాము, అరే ఇది నిజం అయ్యే పనే కాదా అని. కానీ చూస్తూ ఉంటే భక్తుల యొక్క భక్తి పారవశ్యంతో వాటి భగవద్గీత పారాయణ యజ్ఞంలో చాలా చక్కగా పాల్గొంటూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. అట్లాగే ఈ గణేశాంజనేయ టెంపుల్లో మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆలయ కమిటీ ప్రశాంత్ గారు, సీత గారు, మిగతా వారందరికీ కూడా మేము అందరూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి పారాయణాలు మళ్ళీ ఇంకొకసారి కూడా మేము తప్పకుండా వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో, స్వామీజీ యొక్క ఆశీర్వాదంతో, వాళ్ళ యొక్క సపోర్ట్ తోని ఇంకా చేస్తామని వర్ణిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకున్నాను. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
నా పేరు కామేశ్వరి, దత్తక్రియా యోగా ఉపాధ్యాయుని, మైసూరు అవధూత దత్తపీఠం నుంచి నియమించబడిన దత్తక్రియా యోగా ఉపాధ్యాయుని. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః, సద్గురు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద పరబ్రహ్మణే నమః, శ్రీ దత్త విజయానంద తీర్థస్వామినే నమః. హిందూ ప్రచార విషయంలో గణపతి సచ్చిదానంద సద్గురుదేవులు చేస్తున్నటువంటి నిరంతర కృషిలో భాగంగా ఈ భగవద్గీత కోటి యజ్ఞ పారాయణము అనేటువంటిది వారి యొక్క మైసూరులో అయత చండీ హోమము నవావరణ సహిత అయత చండీ హోమం చేస్తున్న సందర్భంలో మన ఇప్పుడు పారాయణ సబ్మిట్ చేసిన వాళ్ళ కృషికి మెచ్చుకుని కోటి భగవద్గీత పారాయణ చెయ్యండి, సో that అందరూ సమాజంలో భగవద్గీత యొక్క ఇంపార్టెన్స్ని, ప్రాముఖ్యతని అందరికీ తెలిపే విధంగా వెళ్తుంది సమాజంలో, ఆ విధంగా చెయ్యండి అని వీళ్ళని ఆజ్ఞాపించడం జరిగింది. దాని తర్వాత మొట్టమొదటి ఆ ఛాన్స్ మాకే రావడం, ఈ గుడికి పర్టికులర్గా దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి ఈ శ్రీ గణేశాంజనేయ స్వామి మందిరానికి రావడం, ఈ అవకాశం ఇవ్వడం స్వామీజీ మేము నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. స్వామీజీ గురించి చెప్పుకోవాలి అని అంటే గనక ముఖ్యంగా ఈ పారాయణకి వెనకాల భాగం వారు డాక్టరేట్ గ్రహించినటువంటి, అన్ని విషయాల్లోనూ డాక్టరేట్ను తీసుకున్నటువంటి గణపతి సచ్చిదానంద సద్గురుదేవులు దేశంలోనే కాకుండా, భారతదేశంలోనే కాకుండా అనేక ఖండాలలో, ఖండాంతరాలలో కూడా వారు ఈ భగవద్గీత పారాయణ ప్రచారాన్ని చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలుపెట్టి పెద్ద వయసు వాళ్ళ దగ్గర వరకు, 85 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా మెమరీ చేసి జ్ఞప్తి ఉంచుకొని గోల్డ్ మెడల్స్ తీసుకొని శృంగేరిలో వాళ్ళ దగ్గర నుంచి ప్రథమలు తెచ్చుకొని స్వామీజీ యొక్క వారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి కట్టుబడి అనేక మంది కృషి చేసి అనేక మంది టీచర్స్ దాన్ని ప్రచారం చేస్తూ, దానిలో భాగంగా మా దగ్గర కూడా భగవద్గీత టీచర్స్ ఉన్నారు, వాటిని ప్రచారం చేస్తున్నారు. ఆ విధంగా సమాజంలో దీన్ని ప్రచారం చేస్తూ దానిలోని భాగంగానే దీన్ని ఈ కోటి భగవద్గీత పారాయణ యజ్ఞాన్ని స్వామీజీ నిర్ణయించారు. అదే భాగంగా ఈవేళ మా గుడిలో 6 గంటల నుంచి మొదలుపెట్టి రేపు 6 గంటల వరకు కూడా ప్రతి 2 గంటలకి ఒక 18 అధ్యాయాల పారాయణ కంప్లీట్ అవుతూ ఉంటుంది. ఆ మధ్యలో ఒక్కొక్క సమితి వస్తూ ఈ పట్టణంలో ఉన్నటువంటి అనేక భగవద్గీత పారాయణ సంఘాలు వచ్చి ఇక్కడ ఉండి పారాయణ చేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది ఈ విషయాన్ని చెప్పుకోవడానికి కూడాను. ఇదే కాక స్వామీజీ ప్రచారం చేసేటువంటి అనేక విషయాలలో హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధానంలో వారు చేస్తున్నటువంటి కృషిలో భాగంగా దత్తక్రియా యోగము అనేటువంటిది వారు ప్రచారం చేస్తున్నారు. ఈ గుడిని కూడా వారు ప్రాణాయామ మందిరము అని అనడమే దానికి తార్కాణము. వారు చెప్తున్నటువంటి ఆ దత్త క్రియాయోగం ద్వారా కూడా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, పర్టికులర్గా మానసిక ఆరోగ్యం మీద స్వామీజీ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈ మధ్యన ఉండేటువంటి విద్వేషాలు, రాగద్వేషాలు వీటిల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ శరీర ఆరోగ్యంతో పాటుగా మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోమని కూడా స్వామీజీ చెప్తూ ఉన్నారు. దాని గురించి కూడా ఇక్కడ ప్రచారం జరుగుతూ ఉంటుంది మా గుడిలో. జయ గురుదత్త. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నా పేరు ముఖ్యంగా ఇక్కడ సేవకి మాత్రమే చేస్తూ ఉన్నటువంటి నా పేరు కామేశ్వరి. జయ గురుదత్త.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. నా పేరు దత్తాత్రేయ శర్మ. గణేష్ ఆంజనేయ స్వామి మందిరంలో ఈరోజు 29 తారీఖు జూన్ నెల ఆదివారం నాడు అఖండ భగవద్గీత పారాయణం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ దత్త విజయానంద స్వామీజీ వాళ్ళ ఆశీస్సులతో జరగడం చూస్తున్నాం. ఈరోజు ఉదయం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు ఈ అఖండ భగవద్గీత పారాయణం జరుగుతుంది. ప్రపంచ శాంతిలో కోసం, ప్రపంచ శ్రేయస్సు కోసం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి సూచన మేరకు జరుగుతున్న అఖండ భగవద్గీత పారాయణం, కోటి భగవద్గీత పారాయణంలో భాగంగా ఈరోజు ఇక్కడ గణపతి సచ్చిదానంద స్వామీజీ గణేష్ ఆంజనేయ స్వామీజీ మందిరంలో జరుగుతున్నది. ఇప్పటివరకు 2 గంటలకి చొప్పున, 2 గంటలు ఒక స్లాట్ చొప్పున ఉదయం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు 12 స్లాట్లలో భక్తులంతా పాల్గొంటున్నారు. ఇది దిగ్విజయంగా జరుగుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు. పాల్గొంటున్న అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. నా పేరు సబ్బరాజు ప్రశాంత్. నేను ఈ గుడి ఎగ్జిక్యూటివ్ ట్రస్టీని. ఈ రోజు గణపతి సచ్చిదానంద స్వామీజీ మరియు బాలస్వామి వారు అఖండ భగవద్గీత పారాయణ చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. ఈ రోజు పొద్దున 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు అఖండ భగవద్గీత పారాయణ జరుగుతుంది. దీనిలో సుమారు 2-3 వేల మంది పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ మేము అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నాము. తీర్థ ప్రసాదాలు కానీ అన్ని సహాయం చేస్తున్నాము. దీనికోసం గణపతి సచ్చిదానంద స్వామికి శుభాభినందనలు.
జై శ్రీరామ్, జై గురుదత్త. ఈ రోజు ఇక్కడ దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో అఖండ అంటే 24 గంటల పారాయణము లోక కళ్యాణం కోసం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా, చాలా వైభవంగా జరిగింది. చాలా మంది భక్తులు చుట్టుముట్టు ప్రాంతాల భక్తులే కాకుండా చాలా దూరం నుండి కూడా భక్తులు చాలా మంది వచ్చి చాలా బాగా జరిపించారండి. జై గురుదత్త. ఒక చిన్న కీర్తన అండి. స్వామి వారు చాలా సంతోషంగా ఈ కీర్తన చేస్తారు మైసూర్లో. కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, గోవిందం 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 శ్రీరామం, రామం రామం రఘుపతే శ్రీరామం రామం రఘుపతే శ్రీరామం రామం రఘుపతే, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, మధుసూదనం మధుసూదనం. జై గురుదత్త, జై శ్రీరామ్.
జై గురుదత్త. ఈరోజు గణేష్ ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో సచ్చిదానంద సద్గురు స్వామి వారి ఆధ్వర్యంలో కోటి భగవద్గీత పారాయణంలో భాగంగా అఖండ పారాయణము 24 గంటలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా చుట్టుపక్కల వాళ్ళ కాలనీ అందరూ సికింద్రాబాద్ నుంచి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ అఖండ భగవద్గీత పారాయణలో పాల్గొని చాలా విజయవంతంగా జరిపించారు. ఇది నిరంతరం ఇంకా కొనసాగుతున్నది. రేపు ఉదయం 6 గంటల వరకు సాగుతుంది. ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై గురుదత్త.